Namaste to all. Welcome back to my channel BAGI CREATIONS. అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైన ఆడబిడ్డల పండుగ. ఇది ప్రతి సంవత్సరము ఆశ్వయుజ మాసం 9 రోజుల పాటు జరుపుకుంటారు. పూలతో చేసిన బతుకమ్మను ఆడపిల్లలు, స్త్రీలు కలిసి ఊరేగింపుగా తీసుకెళ్లి నృత్యాలు చేస్తారు. బతుకమ్మ ప్రకృతి పట్ల ఉన్న గౌరవాన్ని, స్త్రీ శక్తి ఆరాధనను ప్రతిబింబిస్తుంది. బతుకమ్మ పండుగ తెలంగాణ సాంస్కృతిక వైభవానికి ప్రతీక. ఈ పండుగను ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి మహానవమి వరకు 9 రోజుల పాటు జరుపుకుంటారు. బతుకమ్మ అంటే జీవించు తల్లి అని అర్థం. ఈ పండుగను ప్రకృతిని, పూలను, స్త్రీ శక్తిని ఆరాధించే ఉత్సవంగా భావిస్తారు. తెలంగాణ మహిళలు పూలతో బతుకమ్మను అలంకరించి గ్రామంలో అందరూ కలిసి నృత్యాలు చేస్తూ పాటలు పాడుకుంటూ జరుపుకుంటారు. ఇది వానాకాలం ముగిసిన తర్వాత పంటల పండుగగా కూడా భావిస్తారు. బతుకమ్మలో వాడే పూలకి ఔషధ గుణాలు ఉండడం వల్ల ఆరోగ్యపరంగా కూడా ప్రత్యేకత ఉంటుంది. ఈ బతుకమ్మని ఎలా పేరుస్తారు, దీని యొక్క గొప్పతనం ఏంటంటే దీన్ని ఆడపిల్లల పండుగ అని కూడా అంటారు. ఈ పండుగలో పూలతో చేసిన బతుకమ్మను స్త్రీలు, ఆడపిల్లలు అందంగా అలంకరించి వలయంగా తిరుగుతూ పాటలు పాడుతారు, నృత్యాలు చేస్తారు. బతుకమ్మను ఎలా పేరుస్తారు అంటే, మొదట నేలపై తామర పత్రము లేదా ప్లేటు ఉంచి దానిపైన ఒకదానిపైకి ఒకటి పొరలుగా పూలను అమర్చుతారు. క్రింద పెద్ద పువ్వులను, పైకి వెళ్తూ చిన్న పువ్వులను సర్కిల్లా అమర్చి ఒక గోపురంలాగా తయారు చేస్తారు. వాడే పూలు ఎక్కువగా స్థానికంగా లభించే ఔషధ గుణాలు కలిగిన పువ్వులే. ఎలాంటివంటే గన్నేరు, గుమ్మడి, తంగేడు, చామంతి, బంతి, ఇలా చాలా రకాలు మన చుట్టుపక్కల దొరికేటువంటి, ఇంటి చుట్టుపక్కల దొరికేటివైనా సరే అలాంటి పూలని వీటికి ఉపయోగిస్తారు. ఇలా పూలను వర్ణరంజితంగా అమర్చి చివరిలో గౌరీదేవి బొమ్మను పైభాగంలో ఉంచుతారు. ఈ విధంగా పేర్చిన బతుకమ్మను స్త్రీలు వలయంగా తిరుగుతూ పాటలు పాడి ఆరాధిస్తారు. ఈ పండగ ద్వారా మహిళల ఐక్యత, ఆనందం, కుటుంబ సమేతంగా జరిగే ఉత్సవం ప్రతిబింబిస్తాయి. అందుకే బతుకమ్మను తెలంగాణ ఆత్మగౌరవ పండుగగా పరిగణిస్తారు. Once again, happy Bathukamma to all. Thank you. Keep watch my videos. BAGI CREATIONS.